నేను ఎప్పుడు చెప్తుంటాను, చిన్న చిన్న పనులు పెద్ద పెద్ద ప్రయోజనాలను చేకూరుస్తాయి. మరి ఇప్పుడు ఈ చిన్న చిన్న పనులను ఎప్పుడు మొదలు పెట్టాలి? చాలా కాలం కిందటే మొదలు పెట్టాలి. నీకు ఇప్పుడు నీ సొంత మామిడి చెట్టు పండు కోసుకుని తినాలని ఉంది నీకు. మరి నీ సొంత మామిడి చెట్టుకున్న పండు కోసుకు తినాలని నీకు ఇప్పుడు అనిపిస్తుందంటే 20 ఏళ్ల క్రిందటే నువ్వు మామిడి టెంక నాటేసి ఉండి ఉండాలి. సరే, అయిపోయింది, ఏదో అయిపోయింది, ఆ మంచి సమయం పోయింది. మరి ఇప్పుడు రెండో మంచి సమయం నీ కళ్ళ ముందు ఉంది. ఆ రెండో మంచి సమయం ఏంటో తెలుసా? ఇప్పుడే నువ్వు మామిడి టెంక నాటాలి. ఇప్పుడే నువ్వు మామిడి టెంక నాటితే 20 ఏళ్ల తర్వాత నువ్వు ఆ మామిడి పండు తినగలుగుతావు. అంటే 20 ఏళ్ల తర్వాత తినే మామిడి పండుకి పునాది ఎప్పుడు వేయబడుతోంది? 20 ఏళ్లకు ముందు వేయబడుతోంది. అందుకే నేను చెప్తున్నాను, చిన్న చిన్న పనులు మొదలు పెట్టండి, పెద్ద పెద్ద ప్రయోజనాలు భవిష్యత్తులో మీరు చూస్తారు. ఒకేసారి ఎవడు కోటి రూపాయలు చేతిలో పట్టుకోలేడు, ఒకేసారి ఎవడు 1,00,000 రూపాయలు జేబులో పెట్టుకు తిరగలేడు. అది ఒక రూపాయితో మొదలవుతుంది. ఎంత పెద్ద ప్రయాణమైనా ఒక అడుగుతో మొదలవుతుంది. అదే ఎంత పెద్ద సాధనైనా, ఎంత పెద్ద ప్రయోజనమైనా నీ ప్రాక్టీస్ ఒక్క రోజు నువ్వు తలపెట్టిన మంచి పనితో మొదలవుతుంది.